Kengam Gangaratnam, Veeravalli Ganesh, Panna Ipsita, Balina Satyanarayana,
అన్న ఈయనే
దారాలు, పూరి లోకరాజు, పూరి పూరి లోకరాజు, పోలాసు సుజీత సుజాత, పోలాసు సుధగొండ జ్యోతి, నల్గొండ జ్యోతి,
వాళ్ళని కనపడి ఉండి కొంచెం వెనక్కు ఉండండి. సైడ్ ఉండండి. Okay
Veeravalli Ganesh,
okay sir.
Jagani,
Okay sir.
Nakkila Bharathi,
చూడండి
ఏంటంటే వెలిచేటి మేరీ సునీత, రాజు, వేముల రాజు, గుళ్ళుపల్లి గౌరేశ్వరి, ఓరా వెంక లక్ష్మి, వల్లూరి లంక ఆనంద్, పట్నాల జంగం గంగారత్నం, శెట్టి ధనలక్ష్మి, పలుపి విజయ, బాలిన సచిన్, పొన్నా వీరవల్లి గణేష్, పూరి నూకరాజు, నల్గొండ జ్యోతి.
సార్, ఇటు చూడండి.
మరి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అనేది మరి ప్రజలందరికీ కూడా సంజీవని లాంటిది. మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఈ రోజు వరకు కూడా ఎలక్షన్ అయిన తర్వాత రమారమి మూడు వందల అరవై మందికి మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల దాకా అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకొక నూట ముప్పై అప్లికేషన్లు ఆల్రెడీ, ఎందుకంటే వెళ్ళిన రెండు నెలలకు వస్తుంది, అవి కూడా అన్నీ కూడా కంప్లీట్ అయ్యి మళ్ళీ ఏదైతే సీఎం క్యాంప్ ఆఫీస్లో అవి కూడా ఉండటం జరిగింది. డెఫినెట్గా అవి కూడా సంక్రాంతి లోపు ఆ నూట ముప్పై కూడా ఇవి అంటే ఇప్పుడు కూడా నిరంతర కార్యక్రమం కాబట్టి ప్రతి నెలలో కూడా నలభై మంది నుంచి యాభై మంది వరకు కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వస్తున్నారు. ఇవన్నీ కూడా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అన్నీ మనం కడుతున్నాం, ప్రతి ప్రజలకు కూడా ఇది ఉపయోగపడాలని అంటే ఇన్సూరెన్స్ కవరేజ్ ప్రతి ఒక్కరికి ఇస్తే ప్రతి కుటుంబానికి కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఏప్రిల్ ఒకటి నుంచి మరి దీన్ని ఒక అమలు చేయడానికి ఒక బృహత్తర పథకాన్ని తీసుకొస్తున్నారు. దానిలో భాగంగానే అందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైతే వైట్ రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి పాతిక లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అవుతుంది. ఎందుకంటే ఇంత సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి నియోజకవర్గాల్లో కూడా అంటే రమారమి అన్ని నియోజకవర్గాల్లో కూడా కోటి రెండు కోట్ల రూపాయలు ఇచ్చున్నాయి, ఐదు కోట్ల రూపాయలు ఇచ్చున్నాయి, ఆరు కోట్ల రూపాయలు ఇచ్చున్నాయి. ఈ అన్నిటికంటే మనం అందరికీ కూడా ప్రీమియం కట్టేస్తే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో, అలాగే కార్డు లేని వాళ్ళకి రెండు లక్షల యాభై వేల వరకు అంటే ఐదు కోట్ల మంది ప్రజలకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అయ్యే విధంగా మరి ఆయన ఆలోచన చేశారు. ఈ సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారికి మరి ముందుగా మా ఏలూరు నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడి ఏదైతే ఆరోగ్యశ్రీలో మరి పథకం వర్తించట్లేదని చెప్పో, లేకపోతే హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ యాక్సెప్ట్ చేయట్లేదన్న ఉద్దేశంతో వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్తో ఎవరైతే చేయించుకుంటున్నారో వాళ్ళు మూడు నెలల్లోనూ నాలుగు నెలల్లో వాళ్ళ అప్లికేషన్ తీసుకొచ్చి వాళ్ళ బిల్లు అన్నీ సబ్మిట్ చేస్తే వాళ్ళని పదిసార్లు తిప్పుకోకుండా అన్నీ కూడా ఒకసారి అప్లికేషన్ ఇచ్చి ఇవన్నీ మీరు తెచ్చుకోండి అని చెప్పి తెచ్చిన తర్వాత వాళ్ళకి అప్లై చేసి మళ్ళీ వాళ్ళ చెక్ వచ్చిన తర్వాత మేమే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ చెక్లు అందించడం జరుగుతుంది. మరి ఇది ప్రజలందరూ కూడా గమనించుకోవాలి. ఆ రోజు ఏదైతే మాట ఇచ్చామో తప్పనిసరిగా మీ అందరికీ కూడా ఏ ఇబ్బంది వచ్చినా సరే ఆ ఇబ్బందిలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పాం. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఏం చేస్తున్నది, రోడ్ల విషయంలో అవ్వచ్చు, అలాగే సంక్షేమ విషయంలో అవ్వచ్చు, ఏ విషయంలో అయినా సరే ప్రజలకి చేదోడు వాదోడుగా ఉంటున్న ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడూ కూడా సహకరించాలనే ఉద్దేశంతోనే ఇది మీడియా ద్వారా, ఇదేం పబ్లిసిటీ కాదు, ప్రజలకి మేము చేస్తుందే తెలియాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ప్రతి నెల కూడా నిర్వహించడం జరుగుతుంది. డెఫినెట్గా ప్రజలందరూ కూడా మరి ఏమి జరుగుతుంది, గత ఐదు సంవత్సరాలు ఏం జరిగింది, ఈ సంవత్సరం ఆరు నెలల్లో ఏం జరిగింది అనేది కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, ఎమ్మెల్యేలు, నాయకులు ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారు అనేది కూడా మా డివిజన్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, మా డివిజన్ కార్పొరేటర్లు అవ్వచ్చు, మా నాయకులు అవ్వచ్చు, చైర్మన్లు అవ్వచ్చు, అందరూ కూడా ఎవరికి ఏ ఇబ్బంది ఉందన్నా సరే వాళ్ళు తీసుకొచ్చి డైరెక్ట్గా వీళ్ళకి కావాలి అని చెప్పి వాళ్ళు రెఫరెన్స్ ఇచ్చి ఇమీడియట్గా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. అధికారంలో లేకపోయినప్పటికీ కూడా డివిజన్ ఇన్ఛార్జీలు శానిటైజేషన్ విషయంలో కానీ, అలాగే ప్రజలకు అందుబాటులో ఉండే విషయంలో కానీ అందరూ కూడా నేనేదైతే ఉంటున్నా వాళ్ళు కూడా అందుబాటులో ఉంటేనే మరి ప్రజలందరూ కూడా హర్షిస్తారన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా అందరూ కూడా అందుబాటులో ఉంటున్నట్టు వాళ్ళని కూడా అభినందిస్తూ తప్పనిసరిగా ఎప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ప్రజలకు ఇటువంటి సేవలు చేసినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళే మన గౌరవిస్తారు. తప్పనిసరిగా అటువంటి కార్యక్రమం నిరంతరం నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మా ఏలూరు నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.